మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని చెరువు మధ్యలో ఉన్న అతి పురాతనమైన శివాలయంలో స్థానిక సోమేశ్వరవాడ కాలనీ వాసుల శివస్వాముల బృందం ఆధ్వర్యంలో వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నమో నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతये చ నమో నమో గుప్తాయ చ భీమాయ చ నమో దేవతాయ చ నమో నమో హంత్రే చ హనీయసే చ నమో నమో పుష్టేభ్యో హరికేశేభ్యో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఓర్వారకమివ ఈశ్వరే ఈశ్వరే సర్వభూతానాం తాం
నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివ శివ భోలే నమః శివాయ. నమః శివాయ ఓం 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 నమః శివాయ.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ మనం ఉన్నది ఇప్పుడు సోమేశ్వరవాడలోని అతి ప్రాచీనమైన పురాతనమైన శివాలయము. ఇది కాకతీయుల కాలంలో కట్టిన శివాలయము. కాకపోతే గత 9 సంవత్సరాల నుండి ఆలయము సంగారెడ్డి మురికి నీరులో నిండిపోయి ఉండడం వల్ల దర్శన భాగ్యం లేకుండా పోయింది. కాకపోతే గత 2 సంవత్సరాల నుండి మేము ప్రజాప్రతినిధుల దగ్గర మరియు అధికారుల దగ్గర వెళ్ళి బాగా బ్రతిలాడి అవి రిక్వెస్ట్ అవన్నీ చేస్తే గత 6 నెలల కిందట కట్ట వేయడం జరిగింది. గుడి చుట్టూ ఆనకట్ట వేయడం జరిగింది, ఇంకా మురికి నీరు రాకుండా. తదుపరి తర్వాత ఆలయ గుండం కూడా మొత్తం పూడిక నిండిపోయి ఉండే, దాన్ని కూడా పుల్మామిడి గారు రాజుగారి ఆధ్వర్యంలో వారు తన సొంత నిధులతోటి క్లీన్ చేయిస్తున్నారు. తర్వాత గుండం కూడా మళ్ళా కట్టిస్తానని కూడా చెప్పారు. వాళ్ళు నిన్ననే వచ్చి వెళ్ళారు. శివాలయం అయితే ఎంతో మహిమమైంది. 8 సంవత్సరాల నుండి మాకు అది పూజలు లేకుంటే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు దేవుని దయ వల్ల అందరికీ
పూజలు కలిగించే భాగ్యం
పూజ కలిగించే భాగం ఇలానే కలగజేయాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాము. నిన్న ఉదయము చండీ హవనము,
పుణ్యవచనం,
పుణ్యవచనము, చండీ హవనము, తర్వాత నందికి ప్రదోష కాలంలో నందికి నందికి అభిషేకం చేయడం జరిగింది.
రుద్రహోమం,
తర్వాత రుద్రహోమము, తర్వాత సాయంత్రం 5:15 నుండి 24 గంటల ఏకనామ సంకీర్తన, ఓం నమః శివాయ సంకీర్తనం ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది ఇవాళ సాయంత్రం వరకు. మళ్ళీ ఇవాళ ఉదయం నుండి రుద్రాభిషేకాలు జరుగుతున్నాయి. తర్వాత సాయంత్రం 5:30కి తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత లింగోద్భవ కాలంలో రాత్రి 12 గంటలకు 108 కలశాలతో రుద్రాభిషేకం చేసి ప్రడి ప్రజ్వలన ఉంటుంది.
108.
కావున భక్తులందరూ ఇట్టి కార్యంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.